హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో నోరూరించే అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ కప్పు దాకా అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతో అరకప్పు దాకా చింతపండును తీసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు దాకా బెల్లాన్ని తీసుకోవాలి. ఈ మూడిటిని ఒక ప్లేట్లో ఇలా పరిచేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ దాకా ఆవాలు, ఈ మూడింటిని కాస్త డ్రై రోస్ట్ చేసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇది వేడైన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలన్నీ బాగా వేయించాలి. ఈ అల్లం ముక్కలు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతోనైతే అల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ దాకా one to one and half cup దాకా ఆయిల్ని తీసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒట్టిమిరపకాయలు, ఈ మూడింటిని బాగా వేయించి ఇందులో అర స్పూన్ పసుపు వేసి లైట్గా కొద్దిగా ఇంగువ వేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఇలా చల్లారేలోపు మనము స్టవ్ పైన ఒక చిన్న బౌల్ పెట్టుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ వేసి అవి వేడైన తర్వాత చింతపండును తీసుకొని మరిగే నీటిలో బాగా ఉడకనివ్వాలి. ఈ చింతపండు కాస్త చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు, మెంతులు అవి పౌడర్ అయిన తర్వాత ఈ అల్లం ముక్కల్ని కూడా వేసేయాలి. అలాగే ఒక పది నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, వన్ కప్పు దాకా కారము, రుచికి సరిపడా సాల్ట్, అలాగే బెల్లాన్ని, చల్లార్చి పెట్టుకున్న చింతపండును, వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న తాలింపుని అందులో ఈ పేస్ట్ని మొత్తం వేసి బాగా ఒకసారి కలపాలి. ఇది ఇలా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. అలాగే బయట స్టోర్ చేసి పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.